Seasonal వ్యాధులపై దృష్టి సారించండి. మలేరియా, డెంగీ నివారణకు పటిష్ట చర్యలు. ప్రతి శుక్రవారం డ్రైడేగా మార్చాలి. నాగర్ కర్నూల్ జిల్లా కలెక్టర్ బడావత్ సంతోష్. బుధవారం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ బడావత్ సంతోష్, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శ్రీనివాసులు, డిఎంహెచ్ఓ సుధాకర్ లాల్తో కలిసి సమావేశ మందిరంలో సీజనల్ వ్యాధులపై వైద్యాధికారులు, మున్సిపల్ అధికారులు, సంబంధిత శాఖ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. సీజనల్ పారిశుద్ధ మరియు ఏఎన్ఏలు వెళ్లి గ్రామాలలో ఎప్పటికప్పుడు పారిశుద్ధ్యం పనులు నిర్వహిస్తూ ఉండాలని, అలాగే ఇంటి పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని, ముఖ్యంగా నీటి తొట్టిలలో, టైర్లలో మురికి నీరు ఉండకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఇంటివారు తీసుకోవాలని, వారికి అవగాహన కల్పించాలని జిల్లా కలెక్టర్ తెలిపారు. ఇళ్ల పైకప్పుపై టైర్లు, కొబ్బరి చిప్పలు, కూల్ డ్రింక్స్, బిరడాలు వంటి వాటిలో వర్షపు నీరు నిల్వ ఉండడం వల్ల దోమలు వ్యాప్తి చెందుతాయని తెలియజేశారు. అందువల్ల వీటిలో నీటి నిల్వ ఉండకుండా చూసుకోవాలని చెప్పారు. ప్రతి వార్డుకు ప్రత్యేక అధికారిని నియమించి పర్యవేక్షణ చేయించాలని తెలిపారు. గ్రామాలలో ఏ ఒక్కరూ వ్యాధుల బారిన పడకుండా చూడాలని, ఎక్కడైనా సీజనల్ వ్యాధులు ప్రబలినట్లయితే తక్షణమే ఆయా గ్రామాలకు వెళ్లి చికిత్స అందించాలని, అవసరమైతే వైద్య శిబిరాలు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. వర్షాకాలాన్ని దృష్టిలో ఉంచుకొని గ్రామ పంచాయతీ బృందాలతో మెడికల్ బృందాలు సమన్వయం చేసుకుని వెళ్లాలని తెలిపారు. ప్రతి శుక్రవారం నిర్వహించే డ్రైడేపై ప్రజలకు అవగాహన కల్పించాలని, అంగన్వాడీ ఆశా వర్కర్లను భాగస్వాములు చేయాలని సూచించారు. మున్సిపల్ కమిషనర్లు క్షేత్రస్థాయిలో పర్యటించి పారిశుద్ధ్య పనులు, డ్రైనేజ్ వ్యవస్థలు, ప్రతి శుక్రవారం నిర్వహించే డ్రైడే కార్యక్రమాన్ని దగ్గరుండి పర్యవేక్షించాలని ఆదేశించారు. మున్సిపల్ అధికారులు ఒక ప్రణాళికను రూపొందించుకోవాలని తెలిపారు. మున్సిపల్ కమిషనర్లు ఇంటింటికి తిరిగి ప్రతిరోజు సమావేశాలు నిర్వహించాలన్నారు. గ్రామాలలో వాననీటి గుంతలు ఉండరాదన్నారు. ఎక్కడైనా మురికినీటి, మంచినీటికి అన్ని గ్రామాల్లో పెద్ద ఎత్తున పరిశుద్ధ కార్యక్రమాలు చేపట్టాలని, ప్రతి మండలం గ్రామంలో ఆయిల్ బాల్స్ వేయాలని, ప్రతిరోజు గ్రామాల్లో ఫాగింగ్ చేయాలని డిపిఓని ఆదేశించారు. అన్ని శాఖల అధికారుల సమన్వయంతో పనిచేసి సీజనల్ వ్యాధులను అరికట్టేందుకు చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ సమావేశంలో డిపిఓ కృష్ణ, పీడీ డిఆర్డీఏ చిన్న ఓబులేసు, వివిధ శాఖల జిల్లా అధికారులు, 4 మున్సిపాలిటీల కమిషనర్లు తదితరులు పాల్గొన్నారు.